నమస్తే, welcome to VS369 news.
గంగమ్మ జాతర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన నందమూరి నగర్ వైఎస్ నగర్ కాలనీకి చెందిన రజకులు. గంగమ్మ జాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏపీ రజక ఎస్సీ సాధన చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నందవరం శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్రపోలూరు నాగరాజు. కుందూ నది ఒడ్డున గల గంగమ్మ గుడి స్థలాన్ని నిర్మాణం కోసం పోరాటం చేస్తాం. నందవరం శ్రీనివాసులు రజక. నంద్యాల పట్టణంలోని కుందూ నది ఒడ్డున ఉన్న కుందూ నది పరివాహక ప్రాంతంలో బంజరు భూములను గత ప్రభుత్వ నాయకులు అక్రమ ఇసుక తవ్వకాలు చేసి రజకులను అనేక ఇబ్బందులకు గురిచేశారని ఏపీ రజక ఎస్సీ సాధన చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నందవరం శ్రీనివాసులు రజక ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ రజక ఎస్సీ సాధన చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నందవరం శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్రపోలూరు నాగరాజు హాజరయ్యారు. అనంతరం నందవరం శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు బాగుంటేనే ప్రజలు క్షేమంగా ఉంటారని కోరుతూ రజకులు ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీ ప్రకారం గంగమ్మ జాతర కార్యక్రమాన్ని నిర్వహించారని తెలిపారు. అదేవిధంగా ఎంతో కాలంగా నంద్యాల పట్టణంలోని రజకులు కుందూ నది ఒడ్డున వృత్తిరీత్యా బట్టలు ఉతికి ఆరేసేవారని, గత వైసీపీ నాయకులు అక్రమ ఇసుక త్రవ్వకాలు చేయడంతో రజకులు జీవనభృతిని దెబ్బతీశారని, గంగమ్మ జాతర కార్యక్రమాన్ని చేయాలంటే దేవాలయం వారు లేక చాలా మంది రజకులు ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీ గారిని కలిసి చర్చిస్తామని తెలిపారు. అదేవిధంగా రజకులు గంగమ్మ జాతర నిర్వహించుకోవాలంటే గంగమ్మ గుడి నిర్మాణం కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని స్థానిక న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ను కోరుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక ఎస్సీ సాధన చైతన్య సమితి సభ్యులు ఆంజనేయులు, నరసింహులు రజక, మధు, నందవరం చిన్న శ్రీనివాసులు తదితరులు హాజరయ్యారు.
ఎస్సీ జాబితా, ఎస్సీ జాబితా, జై రజక, జై రజక.
గంగా పరమేశ్వరి మాతాకు, గంగా పరమేశ్వరి మాతాకు, గంగా పరమేశ్వరి మాతాకు, గంగా పరమేశ్వరి మాతాకు, పోతురా స్వామికి, పోతురా స్వామికి, పోతురా స్వామికి, గంగా పరమేశ్వరి మాతాకు, గంగా పరమేశ్వరి మాతాకు.
ఒక్కొక్కరు వాయిస్ తీసుకో. మీరు ఇద్దరు మాట్లాడు.
నందమూరి నగర్, నేను మత్తయ్య నా పేరు. నందమూరి నగరు ప్రజలందరూ కలిసి గంగమ్మ జాతర జరుపుకుంటున్నారు. ఈరోజు ఆంజనేయుడు, మధు, బాలు, నరసింహుడు, ఇంకా కొంతమంది పేర్లు మతికిలేవు. వీళ్ళంతా కూడా ఏకం చేసి గంగమ్మ జాతర జరుపుకుంటున్నారు. గంగమ్మలో ఏమి అంటే పంటలు సకాలంలో వర్షం కురసాలా, పంటలు పండాలా, రైతులు బాగుంటే మేం బాగుంటామని కోరిక కోరుకొని మొక్కుంటున్నారు. పొద్దున తెల్లవారుజామున 4 గంటలకు లేచి 8 గంటల వరకు కూడా గంగమ్మ నమ్ముకొని రజకులంతా గంగమ్మ జాతరలో ఉంటారు. కాబట్టి దయచేసి గంగమ్మ తల్లిని వేడుకొని ఎలాంటి హాని జరగకూడదని కోరుకుంటున్నారు.
ఇక్కడ కొరపలు నాగరాజు జిల్లా లీడరు, స్టేట్ లీడరు శ్రీనివాసులు వచ్చినారు. వాళ్ళను మొరపెట్టుకుంటున్నాం. మమ్మల్ని ఎట్లయినా కానీ ఎస్సీ జాబితాలో చేర్చమని అడుగుతున్నాం. ఎస్సీ ఎట్లా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కష్టం చేసే రెక్కలు అరుగుతాయి, కండలు కరుగుతాయి అని అనుకుంటారు. మా జాతి కండలు కరిగినా, ఎంకలు కరిగినా, నరాలు కదిలినా మా వృత్తి చేసుకుంటూ కాలం ఎలా తీసుకుంటూ ఉన్నాం. మాకు 50 ఏళ్ళకు పింఛను ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా సంఘ పెద్దల్ని కూడా అడుగుతున్నాం మేము. సంఘ పెద్దలు కూడా మాకు సహాయం చేయాలా, వాళ్ళతో పాటు మేము పోరాటం చేస్తామని అడుగుతున్నాం. అడిగితే దయచేసి మమ్మల్ని సంఘ పెద్దలు కాపాడాలని కోరుకుంటున్నాం.
నమస్కారాలు. మాది నందమూరి గ్రామం, నంద్యాల జిల్లా. మేము ప్రతి ఏటా చేస్తున్నాం గంగమ్మకు రజకులకు. ఈ 6 నెలల్లో చేస్తూనే ఉన్నాము, 6 నెలలు చేస్తున్నాం. కానీ ఇప్పుడు మాకు ఇక్కడ ఒక గుడి అనేది లేదు. ఇప్పుడు కొత్త బ్రిడ్జి పడింది. ఇంతకుముందు చెప్పారు ఇచ్చామని, కానీ ఈ పొద్దున కొంచెం మధ్య ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వలన మమ్మల్ని ఆలోచించి, మా రజకులను ఆలోచించి మాకు ఇక్కడ ఒక గుడిగా ఏర్పరిచి మాకేదో ఒక దారి చూపించమని వాళ్ళను మేము అడుగుతున్నాం. మా రజకులు పెద్దలు ఉన్నారు. పెద్దలు మన నాగరాజు కులపులు నాగరాజు అన్న, సీను మన నందవరం శ్రీనివాసులు అన్న, మేము వీళ్ళు పెద్దలు ఉన్నారు కాబట్టి, మా సంఘం సొసైటీలో ఉన్నారు కాబట్టి, జిల్లా పెద్దల లెవెల్లో ఉన్నారు. వాళ్ళని కూడా మేము కోరుతున్నాం. ఇక్కడ మాకు ఏదో ఒకటి నిర్ణయం చేసి మేమేం ఏంటికి అడగడంలే, మా గుడికి అడుగుతున్నాం. ఆ గుడి ఖచ్చితంగా మాకు దయచేసి ఇక్కడ స్థలం ఉంది, ఎట్లా బంజరు భూమి, ఇది బంజరు భూమి మాకు గుడి ఇవ్వాలని మేము ఎమ్మెల్యే గారిని, పైన సీఎంను చంద్రబాబు నాయుడిని ఇట్లా మేము మొత్తం అడుగుతున్నాము.
అడగని వాళ్ళను
దయచేసి మాకు ఇవ్వండి సార్, మీకు నమస్కారాలు.
ఈరోజు నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి కుందు నది పరివాహక ప్రాంతంలో నందమూరు నగర రజకులు సోదర సోదరిమణులు మరియు వైఎస్ఆర్ నగర రజక సోదర సోదరిమణులు ఈరోజు గంగమ్మ జాతర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ గంగమ్మ జాతర యొక్క కార్యక్రమానికి ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ గంగమ్మ జాతర కార్యక్రమానికి విచ్చేసినటువంటి నందమూరు నగర రజక సోదరి సోదరిమణులకు, వైఎస్ఆర్ నగర్ సోదరి సోదరిమణులకు మరియు నంద్యాల పట్టణం నుంచి వచ్చినటువంటి సోదరి సోదరిమణులకు, వేరే గ్రామాల నుంచి వచ్చినటువంటి రజక సోదరి సోదరిమణులకు, ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలకు పేరు పేరున నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా ఈ యొక్క రజక కమ్యూనిటీ వాళ్ళు చేసేటువంటి గంగమ్మ జాతర అనాది కాలం నుంచి వచ్చినటువంటి ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమము. ఎందుకంటే ప్రతినిత్యము వాళ్ళు చేసే వృత్తిరీత్యా కార్యక్రమంలో గంగమ్మ ఒడిలో నుంచి వాళ్ళు ప్రతినిత్యం ఉదయం లేచిన మొదలు సాయంకాలం కార్యక్రమము కుల వృత్తి యొక్క కార్యక్రమం చేసేటువంటి కార్యక్రమంలో మన గంగమ్మ తల్లి యొక్క సహకారం ఎంతో ఉంటుంది. కాబట్టి ఆ గంగా మహాదేవిని పూజించుకోవడానికి ప్రతి సంవత్సరము వర్షాకాలం తొలకరి చినుకులు అయిన తర్వాత ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఆనవాయితీగా జరుపుకునే ఈ కార్యక్రమాన్ని నందమూరి నగర రజక సోదరి సోదరిమణులు, వైఎస్ఆర్ నగర సోదరి సోదరిమణులు దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుకుంటున్నారు. కావున వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఒక గుడి కార్యక్రమం లేదు కాబట్టి ఇక్కడ ఒక గుడి కార్యక్రమానికి సంబంధిత అధికారులు, కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ కు సంబంధించిన అధికారుల దృష్టికి మేము తీసుకువెళ్తాము. నంద్యాల జిల్లా కమిటీ తరఫున గాని రాష్ట్ర కమిటీ తరఫున గాని మేము ఇక్కడ గుడి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మేము మా శాయశక్తుల కృషి చేస్తామని, రాబో కాలంలో అంటే వీలైతే నెక్స్ట్ సంవత్సరానికో రెండో సంవత్సరానికో ఇక్కడ గుడి ఏర్పాటు చేయడానికి మా వంతు సహకరిస్తామని ఇక్కడ ఈ కార్యక్రమం చేసిన రజక సోదరి సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం కోరుకున్నట్టు చెప్పరు.
ఈనాటి గంగమ్మ జాతర కార్యక్రమానికి మరి నందమూరి నగర్, వైఎస్ నగర్ చెందినటువంటి మా రజక సోదరులు దేశ సౌహార్దత కోసం, నంద్యాల పట్టణ అభివృద్ధి కోసం, రైతు బాగుంటేనే మేము బాగుంటాం. మరి అందరూ రాష్ట్రంలో సుభిక్షంగా జిల్లాలోను, నంద్యాల పట్టణంలోను, వార్డు వార్డులో పరిధిలో అందరూ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మా రజక సోదరులు, సోదర సోదరిమణులందరూ సమిష్టిగా ఐక్యతగా కూడుకొని గంగమ్మ జాతర కార్యక్రమాన్ని ఈనాడు ఎంతో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాలుగా అకుంఠ దీక్షతో ఈ రాష్ట్ర సుభిక్షం కోసం రజక సామార్గం ఎప్పుడూ వెన్నంటి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే మా రజక సోదరులకు వృత్తిపరంగా చేసుకోవాలంటే ఈనాటి రాక్షస పాలనలో ఉన్నటువంటి గత పాలకులు ఎక్కడ కూడా ఇసుక అక్రమ ఇసుక కోసము అన్యాయంగా అక్రమంగా గుంతలు తోగి మా రజకులను ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు రజక సోదరులు ఒక గంగమ్మ జాతర చేసుకోవాలంటే ఎక్కడ కూడా గంగమ్మ గుడి లేక ఎన్నో అవస్థలు ఇబ్బందులు పడతా ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నా ఈనాటి అధికారులు ఉన్నటువంటి పాలకులను, మా రజకులకు ఎక్కడ కోరితే అక్కడ కుందునది ప్రభావిత ప్రాంతంలో మాకు హక్కు అని ఉంది. మాకు జీవో నెంబరు 117 ప్రకారము మా రజకులకు గంగమ్మ గుడి నిర్మించుకోవడానికి ఖచ్చితంగా స్థలాన్ని కేటాయించాలి. ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుని వెళ్తాను.
ఈ విషయాన్ని జిల్లా కలెక్టరు, ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకుపోతాను. మండల రెవెన్యూ అధికారులతో కూడా నేను చర్చించే విధంగా ప్రణాళికను రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైనా సరే మా రజకులపైన దాడులు జరిగినా, మా రజకులపైన అన్యాయంగా కేసులు పెట్టినా వాళ్ళ అంతు చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏనాడు కూడా మా రజకులు ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించరు. మా వాళ్ళ మీద అన్యాక్రాంతంగా దాడులు జరిపి వాళ్ళ ఆస్తులను కబ్జా చేసే విధంగా నాయకులు కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉన్నారు. అయినా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఈ రోజు నుంచి ఎవరైతే మా రజకుల పైన దాడులు చేయాలనుకుంటారో వాళ్ళకు ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. నేను పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, మా రజకుల పైన దాడులు జరిగితే అన్యాయంగా కుట్రలు కుతంత్రాలు చేసి కబ్జాలు, ప్లాట్లు కబ్జాలు చేస్తే వాళ్ళు స్టేషన్కు వచ్చి కేసులు పెడితే కేసులు కూడా ఎఫ్ఐఆర్ చేయనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ నేను ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా, మా రజకులు అన్యాయంగా దాడులు జరిగినప్పటికీ కేసుల కోసం వస్తే మీరు ఖచ్చితంగా తక్షణమే చర్యలు తీసుకుని న్యాయం చేసి చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. నేను ఈరోజు ముందున్నది ఉన్నటువంటి ఈ గంగమ్మ గుడికి 30 సెంట్ల స్థలానికి ఎట్టకేలకు దీన్ని రిజిస్టర్ పరంగా పట్టా ఇప్పించేంత వరకు నిద్రపోనని చెప్పి హామీస్తున్నాను. ఈ గుడి నిర్మాణాన్ని కూడా స్వచ్ఛందంగా దాతల విరాళాలతో గుడి నిర్మించే విధంగా చర్యలు చేపడతానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇంకోనా? చిన్న కొద్దిగా.
గంగా పరమేశ్వరికి అని చెప్పండి ఎవరెవరు.
దాని వాయిస్.